ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము పుష్య పౌర్ణమి. అంటే వాస్తవంగా పౌర్ణమి రోజు ఏ నక్షత్రంతో పౌర్ణమి కూడి ఉంటుందో అది ఆ మాసము అని అంటాము. పుష్యమాసము అంటే మనకి పౌర్ణమి తిథి అటు ఇటుగా పుష్యమి నక్షత్రాన్ని కూడి ఉన్నదే ఉంటుంది. అది దాన్ని మనం పుష్యమాసము అని అంటాము. అలా ఏంటంటే పుష్యమాసము అని అంటేనే శనీశ్వరుడికి పరమ ప్రీతికరం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్యమి. ఈ నెలంతా శనీశ్వరుణ్ణి పూజిస్తే వారి పట్ల శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని puranalu తెలుపుతున్నాయి. అంతేగాక గరుడ పురాణంలో నాభిస్థానం శనిస్థానం అని చెప్పబడింది. పుష్యమాసాధిపతి అయిన శని మరియు నక్షత్రాధిపతి అయిన గురువును పూజించటం వల్ల విశేష ఫలితాలు వస్తాయని విశ్వాసం. శని బాధ నివృత్తి కలుగుతుంది. వస్త్ర, తిల, అన్నదానాల వల్ల కూడా శని దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. ఏలినాటి శనితో బాధపడేవారు ఈ మాసంలో రోజు ఉదయాన్నే శుచిగా స్నానం చేసి శనీశ్వరుణ్ణి భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి నాడు శనికి తైలాభిషేకం జరిపించి నువ్వులు దానమిస్తారు. ఆయనకు ఇష్టమైన నువ్వులు, బెల్లం ఆహారంలో భాగంగా చేసుకుంటారు. శాస్త్రీయ కోణం చూస్తే ఈ రెండు పదార్థాలు శరీరంలో వేడిని పెంచి చలి నుంచి రక్షిస్తాయి. పుష్య పౌర్ణమి స్నానాలు సకల శ్రేయోదాయకాలు. ఈ విధంగా పుష్యమాసము అనంటేనే వాస్తవంగా చలి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి మరి వేడిని కలిగించేటువంటిది నువ్వులు, బెల్లము, ఈ రెండు కూడా తింటూ ఉంటారు. అలాగే మరొకటి పొంగలి అని చెప్పేసి కూడా చేస్తూ ఉంటారు. పులగం, కట్టె పొంగలి అంటే ఫస్ట్ పులగం చేసినట్టుగా అనంటే బియ్యము పెసరపప్పు కలిపి వండుతారు. వండి ఆ తర్వాత మరి కట్టె పొంగలి అనంటే కొంచెం నెయ్యి ఎక్కువగా వేసి నెయ్యిలో జీడిపప్పు, జీలకర్ర, మిరియాలు కొంచెం దంచి మిరియాలు అందులో వేస్తారు. ఆ నెయ్యిని అది ఈ అన్నం మనం పెసరపప్పు అన్నం అనేది వండుతాము. బియ్యము పెసరపప్పు కలిపి వండి కొంచెం ఉప్పు వేసి బాగా మెదుపుతాం ఇలా. ఆ తర్వాత ఆ మొత్తాన్ని కూడా ఇందులో వేస్తాం. ఆ ద్రవ్యం నెయ్యిలో వేయించినటువంటి పదార్థాలన్నీ కూడా ఈ అన్నంలో వేసి మనం చక్కగా కలుపుతాము.
దాన్ని నైవేద్యం పెట్టి చక్కగా మనం మంచిగా నైవేద్యం పెట్టి అందరూ కూడా ప్రసాదంగా స్వీకరిస్తాము. అలా తిన్నాము అని అంటే వాస్తవంగా వేడిని కలిగిస్తుంది, చల్లదనం తగ్గుతుంది, వేడిని కలిగిస్తుంది అని చెప్పేసి వాస్తవంగా చలికాలం మొత్తం కూడా రోజూ తినమంటుంది శాస్త్రం. అయితే అది ఖర్చుతో కూడుకున్నది కాబట్టి కనీసం పండుగ రోజుల్లో కానీ అలా, లేదా ఇలా పౌర్ణమి తిథి నాడు కానీ, లేదా సంక్రాంతి పండుగ రోజున కానీ అలా తింటూ ఉంటారు. ఈ పుష్యమాసంలో ఎక్కువగా తింటే అది ఉష్ణాన్ని కలిగిస్తుంది, చలి అనేటువంటిది తగ్గుతుంది. అలాగే శని భగవాన్ని ఎక్కువగా ఆరాధించటం వల్ల శనిగ్రహ బాధలు అనేవి తొలగుతాయి. ఎప్పుడు కూడా శనిగ్రహ బాధలు తొలగిపోతే చాలు, అంతా శుభం చేకూరుతుంది యథార్థంగా. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.